శ్రీమతి అనుశ్రీ మానసపుత్రిక అయిన శ్రీపదాలు 3 వసంతాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరంలో అడుగిడుతున్న తరుణంలో శ్రీపదాల ప్రక్రియలో సంపుటిని తీసుకువస్తున్న పెద్దలు గౌరవనీయులైన శ్రీ నగునూరి రాజన్న గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. వారి సంపుటి పేరు శ్రీపద మంజీరాలు. అందరూ గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేస్తారు, కానీ రాజన్న గారు శ్రీపదాలతోనే శుభోదయం చెప్తుంటారు. నగునూరి రాజన్న గారు గొప్ప అభ్యుదయ ఆదర్శ కవి. వారి శ్రీపదాలు ప్రస్తుత పరిస్థితులకు అద్దం పట్టినట్లుగా ఉంటాయి. రాజకీయాలను ఎండగట్టడం, సగటు మనిషి జీవన విధానాలు, సమాజంలోని మార్పులను, రైతుల కష్టాలను తన శ్రీపదాలతో అలతి అలతి పదాలతో రాయడం వారికే చెందుతుంది. వారి శ్రీపదాలను లోతుగా పరిశీలిస్తే నెట్టు లేకుంటే జుట్టు పీక్కునుడే. యువతంతా నెట్టింట్లో లంగరేశారు. అంతర్జాలంలో మంత్రమేయగలగడమే ఆధునిక తంత్రం. కూడు గుడ్డ నీడ లాంటిదే నాలుగవ వస్తువుగా అంతర్జాలం చేరిపోయింది. అదే ఇంటర్నెట్. జుట్టు మీద ధ్యాసేమో కానీ నెట్టు మీదే ధ్యాస అందరికీ. యువత అంతా వారి వారి అవసరాలలో, పనులలో ఇంటికే పరిమితమవుతూ విధులను కూడా ఇంటి నుండే చేస్తూ తిష్ట వేస్తూ లంగరు వేసి కూర్చుంటున్నారని, వివిధ రకాల సౌలభ్యాలు, సామర్థ్యాలు, సాధికారతలు, సవివరణలు, సాపాట్లు అన్నింటికీ మంత్రమేసి అరచేతిలోనే అందిపుచ్చుకుంటున్నారని రాజన్న గారు శ్రీపదంలో వివరించారు. అలాగే ఇంకొకటి పరిశీలిస్తే, ఆటపాటల అల్లరి బాల్యం మౌనవ్రతమేలనో, అమ్మానాన్నల పనిభారాల ఫలితమా, అమ్మమ్మల నానమ్మల మంత్రం లేకనా అని క్వశ్చన్ మార్క్ వేస్తారు. అల్లరి చేసే బాల్యంలో పిల్లలు మౌనంగా అంటే ఎవరు ఆడిపించలేక, వారు లేక, వారితో గడిపేవారు లేక మూగగా కూర్చున్నారని, అమ్మా నాన్నలు వాళ్ళ విధి నిర్వహణలో మునిగి పిల్లలను పట్టించుకోకపోవడమని, అమ్మమ్మలు నానమ్మలు ఇదివరకు ఉమ్మడి కుటుంబాలుగా ఉండేవి. అందరూ కలిసి ఉంటూ పిల్లలను వారి దగ్గరగా మంచి మంచి విషయాలు, కథలు, ఆటలు, పాటలు నేర్పించుకునేవారు. నేడు అంతా బిజీ జీవితాలు అయిపోయాయి. బాల్యమంతా బందీఖానాలో ఉన్నట్లుగా పిల్లలు చిన్నబోతున్నారని, ఉమ్మడి కుటుంబాలు, పెద్దల యొక్క ప్రాముఖ్యత, పిల్లల ముభాభావం గురించి రాజన్న గారు శ్రీపదంలో వివరించారు. వారికి శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.